హాయ్ అండి, ఈరోజు tasty చికెన్ గ్రేవీ కర్రీ ready చేసుకుందాం. దానికోసం పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకుని కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఈలోగా మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఇక్కడ కనిపించిన మసాలాలు అల్లం, వెల్లుల్లి, కాజు, కట్ చేసిన 2 టమాటా ముక్కలు వేసి మెత్తగా పేస్ట్ చేసుకుని, మనం ముందుగానే పొయ్యి మీద ఉల్లిపాయలు పెట్టుకుని వేయిస్తున్నాం కదా, ఆ వేయిస్తున్న ఉల్లిపాయలు ఈ కలర్లోకి రాగానే పేస్ట్ అనేది ఈ ఉల్లిపాయల్లో వేసేయాలి. వేసేసి బాగా మిక్స్ చేసుకుని పేస్ట్లోంచి ఆయిల్ అనేది రిలీజ్ అయ్యేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. ఈ పేస్ట్ అనేది ఎంత బాగా వేగితే మనకి కర్రీ అంత టేస్ట్ బాగుంటుంది. కర్రీ కూడా రెడ్ కలర్లోకి వస్తుంది, ఎందుకంటే మనం టమాటాలని మిక్సీలో వేసాం కాబట్టి. చూసారా, ఇలా ఆయిల్ రిలీజ్ అవ్వంగానే ఇందులో చికెన్ వేసుకుని కల్లుప్పు, పసుపు, కారం, మసాలా వేసుకోవాలి. మీరు చికెన్ మసాలా వేసుకున్నా, మీ ఇంట్లో చేసుకున్న ఏ మసాలా వేసుకున్నా బాగానే ఉంటుంది. నేనైతే ఇంట్లో చేసుకున్న మసాలాను వేసుకున్నాను. తర్వాత బాగా చికెన్ని కలపాలి. మనం చేసుకున్న ఈ మసాలా అనేది చికెన్కి బాగా పట్టాలి. చికెన్ ఈ మసాలాలో బాగా వేగి అందులో ఉండే వాటర్ అంతా రిలీజ్ అవుతుంది. రిలీజ్ అయ్యి మళ్ళీ చికెన్ అనేది బాగా వేగిన తర్వాత అందులో మనం నీళ్ళు పోసుకొని దానిపైన మూత పెట్టుకొని సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ముక్క మెత్తగా అయ్యేంత వరకు మనం మధ్య మధ్యలో కలుపుతూ చికెన్ని ఉడికించుకుంటూ ఉండాలి. అలాగే నేనైతే సగం ఉడికిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి అనేది వేస్తానండి. మీరు ఎలా వేస్తారో కామెంట్ చేయండి. చూసారు కదా, ఇలా చికెన్ దగ్గర పడిన తర్వాత మీరు ఇందులో కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. Tasty chicken gravy curry ready అయిపోతుంది. Thank you for watching. Subscribe my channel, support my channel. మీకు ఈ చికెన్ కర్రీ అనేది నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి.